హాయ్ అండి అందరికీ. ఇదిగోండి ఫుల్ వీడియో. చాలామంది ఎంతో మంది వెయిట్ చేస్తున్న వీడియో అయితే మీకోసం వచ్చేసింది. కొన్ని కొన్ని ఎక్కువగా అయితే లైవ్లో ఉన్నాయండి. ప్లీజ్ లైవ్కి వెళ్ళి చూసేయండి. ప్రతి ఒక్క వీడియో కూడా చూడండి. మీకు క్లియర్గా అమ్మవారు వచ్చినప్పుడు ఎలా ఉన్నారు, అమ్మవారు రాకముందు ఎలా ఉన్నారు అనేది క్లియర్గా అయితే మీకు కళ్ళకు కట్టినట్టు కనిపిస్తుంది. లైవ్ వీడియోలో అయితే చాలా ఉందండి. నేను షార్ట్ వీడియోస్ అవన్నీ తీసి కలెక్ట్ చేసి మీ అందరి కోసం ఈ వీడియో అయితే చేసేస్తున్నాను. చూసేయండి, లాస్ట్ వరకు చూడండి. మా ఊర్లో ఎంతో వైభవంగా ఘనంగా జరిగిన గంగానమ్మ తల్లి జాతర అయితే కన్నుల పండగలా జరిగింది. చాలామంది సపోర్ట్ చేశారు, లైక్ చేశారు, కామెంట్ చేశారు. Thank you so much అందరికీ కూడా. మీరందరూ కూడా ఎంతో సపోర్ట్ ఇస్తున్నారు కాబట్టి మీకోసం మళ్ళీ ఈ వీడియో అయితే చేస్తాను. లాంగ్ వీడియో అయితే మీకు అంతా వివరంగా చెప్తాను. ఇది మా ఇంటి దగ్గరలో ఉన్న రావి చెట్టు. ఈ రావి చెట్టు గురించి చెప్పాలంటే ఎప్పుడో మా తాత ముత్తాతల నుంచి ఎప్పటి నుంచో ఉన్న చెట్టు అనమాట. ఇది పురాతనమైన రావి చెట్టు. ఎంత పెద్దగా ఉందో చూసారండి మొదలు. ఇక్కడైతే కార్తీక మాసంలో కానీ శనివారాలు ఇంకా విశేషమైన పూజలు అందుకుంటున్న ఈ చెట్టు చాలా విశేషమండి. ఇక్కడైతే చక్క దీపం పెట్టి ఆ మొదట్లో వాటర్ పోసి ప్రదక్షిణ చేసి వాళ్ళు కోరుకున్న కోరికలు అయితే చాలామందికి తీరాయి, తీరుతూనే ఉన్నాయి. ఎక్కడెక్కడో నుంచి కూడా వచ్చి ఈ చెట్టు దగ్గర అయితే పూజలు అయితే చేసేస్తారు. ఇంకా విషయం ఏంటంటే మన గంగానమ్మ తల్లి జాతరలో స్టార్టింగ్ మనకి ఇక్కడ గుడి దగ్గర నుంచే స్టార్ట్ అవుతుందండి. అందరూ కూడా ఫస్ట్ గుడికి వచ్చి చక్కగా అలంకరించేశారు కదా పూలతోటి, పసుపు కుంకాలతోటి చెట్టుని. అక్కడ పూజ అయిపోయాక తెచ్చిన అందరూ కూడా బిందెలతో వాటర్ తీసుకొచ్చి ఆ మొదటి దగ్గర పెడతారండి. అక్కడి నుంచే స్టార్ట్ అవుతుంది మనకు జాతర అయితే. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ పాలు పొంగించాలి. ఈ పాలు పొంగిచ్చాక ఆ పరమాన్నం నైవేద్యాన్ని అక్కడ చెట్టు దగ్గర పెట్టి మన గంగానమ్మ జాతర అయితే స్టార్ట్ అవుతుందండి. మేళంతో బయలుదేరుతాము. ఫస్ట్ పాలు పొంగించిన తర్వాతే మనం ఏ పనైనా చేస్తామన్నమాట. ఇక్కడైతే మా ఈవిడే మా పిన్నండి. ఈవిడి మా అమ్మగారు వీళ్ళిద్దరైతే ఫస్ట్ ఏ దైవ కార్యాలైనా, ఏ పూజలైనా, ఏ గుడిలోనైనా మొత్తం వీళ్ళిద్దరి చేతుల మీదే జరుగుతుంది ఇక్కడైతే. అలానే కాదు, అందరూ కూడా ఇక్కడ వాడకట్లో వాళ్ళందరూ కూడా కలిసిమెలిసి ప్రతి పండగ కూడా అందరూ అనుకుని చేస్తారండి.
అందరూ కలిసిమెలిసి చేస్తే ఎంత బాగుంటుందో మీకు తెలిసిన విషయమే కదా. అలాగా ప్రతి ఫెస్టివల్ కూడా ఇక్కడ రామాలయం ఉంది, ఆంజనేయ స్వామి గుడి ఉంది, బాబావారి గుడి ఉంది, వినాయకుడి గుడి ఉంది, అండ్ వీరబ్రహ్మం గారి గుడి ఉంది. అన్నీ కూడా ఒక చోటనేనండి, మా వాడకట్టులోనేనండి. ఒక 10 ఫీట్స్ అనమాట, 10 అడుగుల దూరంలో, ఓ 15 అడుగుల దూరంలో అలా అనమాట. దగ్గరే అన్నీ కూడా. చక్కగా ఫెస్టివల్ టైంలో కానీ కార్తీక మాసంలో కానీ కన్నులు పండగలా ఉంటుందన్నమాట. ఈ మా వీధంతా కూడా దేవాలయాలతో నిండిపోతుంది అండ్ భక్తులతోటి రద్దీగా ఉంటుంది. చాలా కన్నుల పండగలా ఉంటుంది అన్నమాట చూడడానికి. వినాయక చవితి వచ్చిన, దసరా వచ్చిన కనదుర్గమ్మ వారి గుడి కూడా దగ్గరలోనే ఉంటుంది. ఇంకా అన్ని గుళ్ళు దగ్గరగా ఉంటాయి. అసలు ఏ పండగ వచ్చినా హడావిడంతా మా వాడకట్టులోనే ఉంటుంది. అండ్ ఏ పండగకైనా మా వాడకట్టులో చక్కగా చిన్న చిన్న పండగలు అయితేనండి, గురు పౌర్ణమి, వినాయక చవితి, అలా ఏమన్నా ఫెస్టివల్స్ అయితే ఈ మహిళలే అందరూ కలిసి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ఐటెం అనుకుని చెప్పేసి చక్కగా ఒక 100-200 మందికి భోజనాలు వీళ్ళే ఏర్పాటు చేసేస్తారు ఆడవాళ్లే. అండ్ కార్తీక మాసం వచ్చేటప్పటికి వనభోజనాలు ఉంటాయి కదా, చక్కగా వీళ్ళందరూ కలిసి చక్కగా మాకు తోటలు అయితే దగ్గరలో ఉంటాయండి. ఆ తోటల్లోకి వెళ్ళిపోయి చక్కగా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ఐటెం వండుకుని తీసుకెళ్ళిపోయి అక్కడ పూజ చేసుకుని భజన చేసుకుని చక్కగా ఫుల్గా ఎంజాయ్ చేసి తిని వస్తారండి. చాలా అంటే చాలా బాగుంటుంది. కుదిరితే ఈ ఇయర్ అయితే నేను ఆ వీడియో కూడా మీకోసం అని చెప్పేసి వెళ్ళి చేయాలి. నేను చాలా ఇయర్స్ అయిపోయింది అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాను, ఫెస్టివల్ టైంలో వెళ్ళడం తక్కువ అనమాట. ఇలా చాలా మిస్ అయిపోతున్నాము, ఎందుకంటే మనం మన ఫ్యామిలీ మన ప్రాబ్లమ్స్ మనకి ఉంటాయి కాబట్టి ప్రతిదానికి వెళ్ళడానికి అయితే ఉండదు. ఏదో ఇంపార్టెంట్ అయితే తప్ప వెళ్ళడం కుదరదు. ఇప్పుడైనా రాఖీ పండగకి వెళ్ళాను కాబట్టి ఆ మరుసటి రోజే గంగాడమ్మ జాతర, ఇది కూడా నేను చక్కగా హ్యాపీగా ఎంజాయ్ చేశాను. అందరూ కూడా చాలా బాగా ఫీల్ అయ్యారు, ఎందుకంటే చక్కగా నేను బాగా సందడి అల్లరి వాళ్ళందరినీ బాగా ఏడిపించేశాను. లాస్ట్లో చూపిస్తాను మా వదిన మరదళ్ళు అక్కలు చెల్లెళ్ళతోటి ఎలా ఎంజాయ్ చేశామో అనేది లాస్ట్లో ఉంటుంది, చూసేయండి. మీకైతే నచ్చుతుందనే అనుకుంటున్నాను. లాస్ట్ వరకు మిస్ కాకుండా చూడండి, మీకైతే ప్రతిదీ నచ్చుద్ది. ప్లీజ్ అండి లైక్ చేసేయండి. మీరు లైక్ చేయడం వల్ల నాకు ఇంకా చేయాలి. నెక్స్ట్ నేను షిరిడి కూడా వెళ్తున్నానండి, ఇవి కూడా మీకు పెడతాను. ఆల్రెడీ శ్రీశైలం సేవ, తిరుపతి సేవ ఇవన్నీ పెట్టాను మీకు. మేము పెద్ద తిరుపతి వెళ్ళినప్పుడు అక్కడ కోలాటానికి వెళ్ళాము. అవన్నీ కూడా చాలా వీడియోస్, లాంగ్ వీడియోస్ అయితే డెవోషనల్ వీడియోస్ చాలా చాలా ఉంటాయి. మీకు అవన్నీ కూడా నచ్చుతాయి. ప్లీజ్ కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే చూసేయండి, మీకు అన్నీ నచ్చే వీడియోసే ఉంటాయి. మ్యాక్సిమం వీడియోస్ చూడండి, వీడియోస్ అయితే డెవోషనల్ వీడియోస్ మాత్రమే ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి ఇంగోండి మన మాటల్లో పడి పాలు పొంగినాయి, చక్కగా పరమాన్నం కూడా రెడీ అయిపోతుంది. మీకు ఎందుకు ఇవన్నీ చెప్తున్నానంటే నా ఛానల్ చూసే ప్రతి ఒక్కళ్ళకి ఒక మంచి ఫీలింగ్ అనేది ఉంటుంది. ఏంటంటే డెవోషనల్ శివరాత్రికి ముందు డే వెళ్ళామండి, 2 డేస్ ముందు వెళ్ళాము సేవ చేయడానికి. అక్కడ కూడా నాకు జరిగిన మిరాకిల్స్ చాలా అద్భుతాలు అయితే నేను మీతో షేర్ చేసుకున్నాను వీడియోలో. లాంగ్ వీడియోలో ఉంటుంది, చూసేయండి, మీకైతే 100% నచ్చుతుంది. అలానే మా ఊర్లో వచ్చేసి శ్రీ సువర్చల సమేత ఆంజనేయస్వామి టెంపుల్ గురించి కూడా చాలా వీడియోస్ చేశాను. అలా ప్రతిదీ కూడా వాడపల్లి టెంపుల్ గురించి చేశాను. అలా చాలా ఫేమస్ టెంపుల్స్ అయితే చాలా చేశాను. మీకు అవన్నీ కూడా నచ్చుతాయి. లాంగ్ వీడియోస్ అయితే చూసేయండి. ఈ అమ్మవారి జాతరకు సంబంధించినవి అయితే మొత్తం లైవ్ వీడియోస్లో పెట్టేశాను. ప్రతి లైవ్ వీడియో మీరు చూడడం వల్ల మీకైతే కళ్ళకు కట్టినట్టుగా అమ్మవారు వచ్చినప్పుడు ఎలా ఉన్నారు, అమ్మవారు రాకముందు ఎలా ఉన్నారు అనేది మీకైతే క్లియర్గా తెలుస్తుంది. చూసేయండి. నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఇంకోండి మా మేనకోడళ్ళు, వాళ్ళతోటి నేను పరమాన్నాన్ని తిప్పేస్తున్నాను చూడండి, ఏదో నేనే వండేసినట్టు. పాపం ఇప్పుడు దాకా మా మరదలు వండింది. అండ్ మీకోసం కాబట్టి నేను కూడా అందులో చేయేసి ఏదో ఆ పుణ్యం నాకు కూడా వస్తుంది కదా అని చెప్పేసి నేను కూడా కొంతసేపు అక్కడ నుంచుని పరమాన్నం వండేదాకా ఉండి నేను కూడా కొంచెం హెల్ప్ చేశానండి లాస్ట్లో. అయితే పరమాన్నం వండాక అమ్మవారికి పెట్టేశాక ఇలా ఊర్లోకి అమ్మవార్లు అందరూ బయలుదేరుతారండి ఒక్కొక్కళ్ళ ఇంటికి. లైవ్ వీడియోలో అయితే మీకు ప్రతిదీ కూడా 1 by 1 step by step మీకు అంతా కూడా వివరంగా ఉంటుందండి. లైవ్ వీడియోలో అయితే చూసేసేయండి, మీకైతే నచ్చుతుంది. నచ్చిన ప్రతి ఒక్కరు ప్లీజ్ లైక్ అయితే చేసేసేయండి. ఇదిగోండి ఈమె గ్రీన్ శారీ కట్టుకుంది కదా, ఈమె అయితే మా పిన్నండి. ఈమెకి అసలు ఎప్పుడూ రాలేదు, ఇదే ఫస్ట్ టైం రావడం. ఆ వీడియో కూడా మీకు ఎప్పుడు వచ్చింది ఎప్పుడు రాలేదు అనేది కూడా మీకు తెలుస్తుంది. లైవ్ వీడియోలో అయితే మీకు క్లియర్గా నేను అవన్నీ వివరం చెప్పాను. ఈమె అయితే కొంచెం నడవడానికి కూడా ఇబ్బంది పడుతుంది మామూలుగా, చూపిస్తాను లాస్ట్లో మీకు ఆ వీడియో కూడా అప్లోడ్ చేశాను. రాకముందు ఎలా హెల్ప్ చేసిద్దో అది కూడా చూపిస్తాను మీకు, చెప్తాను. వచ్చాక చూసారు ఎలా ఉందో. అమ్మవార్లందరూ కూడా ఇలా బయలుదేరి పొలిమేరల్లో కొబ్బరికాయ కొట్టి రక్ష గీస్తారు. పొలిమేరలోకి దుష్ట శక్తులు అనేవి రాకుండా ఉండటానికి ప్రతి పొలిమేరలో 4 దిక్కుల్లో 4 కొబ్బరికాయలు కొట్టి రక్ష గీస్తారండి. నెక్స్ట్ వచ్చేసి మేము బిందెలు పట్టుకుని అమ్మవారి గుడికి అయితే వచ్చేసాము. వచ్చాక చక్కగా అమ్మవారికి 108 బిందెలతోటి అయితే స్నానం అయిపోయింది. స్నానం అయిపోయాక అందరికీ కూడా పసుపు అయితే ఇచ్చేశారు. ఆ పసుపు తీసుకుని అమ్మవారికి మొత్తం పసుపు కుంకుమతో అలంకరించారు. నెక్స్ట్ వచ్చి అసలు ఎంత అద్భుతంగా అలంకరించారో అది కూడా చూద్దరు కానీ, ఇదిగోండి ఇక్కడ ఉన్నది మా అమ్మగారు అండ్ మా పిన్ని వాళ్ళిద్దరేనండి. ఇంగోండి నేను చూపించా కదా పసుపు గురించి. ఇంకా అందరికీ వచ్చిన వాళ్ళందరికీ కూడా ఇలా కొంచెం పసుపు ఇచ్చేసారు చేతికి. ఈ పసుపు అయితే అమ్మవారికి తీసుకెళ్ళి అమ్మవారికి రాయాలి. అమ్మవారి ఒంటి మొత్తం పసుపు కుంకుమతోటి అలంకరించేశారు. తర్వాత చక్కగా శారీ కట్టి చాలా నీట్గా అలంకరించారండి. అది కూడా నేను లాస్ట్లో చూపిస్తాను.
ఈవిడేనండి మా ఊరి గంగాణమ్మ తల్లి. ఎంతోమందికి ఎన్నో కోరికలు తీర్చిన తల్లి. చాలామంది ఎంతో నమ్మకంతో అమ్మవారిని మొక్కుకుని వాళ్ళ మొక్కులు అయితే చెల్లించేసుకుంటారు ఇక్కడ టెంపుల్ దగ్గర. ఇదిగోండి అందరూ కూడా వెళ్ళి అమ్మవారికి చక్కగా మనం ఈ గంగానమ్మ జాతర రోజున మాత్రమే అలా అమ్మవారిని ముట్టుకుని అవన్నీ చేయడానికి మనందరికీ కూడా అదృష్టం ఉండాలండి. అదృష్టం ఉంటేనే అలా చేయగలుగుతాము. ఇదిగోండి వీళ్ళందరూ మా అక్కలు, వదినలు, మరదళ్ళు చూసారా, అందరం కలిసి అక్కడ పోతురాజు స్వామికి స్నానం చేయించేసాము. తర్వాత ఈవిడి అమ్మవారు, ఈ అమ్మవారికి నైవేద్యం చలి నైవేద్యం అంటారు కదా, చది నైవేద్యం అది అయితే పెట్టేశారు. గోగులమ్మ తల్లి అంటండి ఈవిడి. అయితే ఈ అమ్మవారికి అయితే ఇలా చది నైవేద్యం అంటే నైటే వండేసేసి అన్నంలో పెరుగు తోడుపెట్టేసి తీసుకొస్తారు. అందులో చక్కగా చలవ చేయడానికి ఉల్లిపాయ కూడా వేస్తారు. ఇలా అమ్మవారికి అయితే చలి నైవేద్యం అని చెప్పేసి పెడతారండి. ఫ్రెండ్స్ మీకు నచ్చుతుంది, లాస్ట్ వరకు కూడా చూసేసేయండి. చూసిన ప్రతి ఒక్కళ్ళు కూడా లైవ్ వీడియోస్ అయితే మిస్ కాకండి. ఎందుకంటే లైవ్ వీడియోలో అయితే ఈ వీడియో కంటే లైవ్ వీడియోలో ఇంకా క్లియర్గా మీకు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు జరిగిన ప్రతిదీ కూడా లైవ్ అయితే పెట్టేశాను. లైవ్ అయితే చాలామంది సపోర్ట్ చేశారు, చూశారు. Thank you so much అందరికీ, సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you so much అండి. ఇదిగోండి ఇక్కడ ఈ చెట్టు దగ్గరే కళ్ళు అనమాట. ఆ కుండల్లో కళ్ళు పోసేసి ఉంచుతారు. అమ్మవార్లందరూ ఊరంతా తిరిగేసి వచ్చాక ఆ కళ్ళు తల మీద పెట్టుకుని బయలుదేరతారు అమ్మవార్లు. ఇదిగోండి ఈవిడికి కూడా అమ్మవారు వచ్చారు. చాలామంది కొత్త వాళ్ళకు కూడా అమ్మవారు అయితే వచ్చారండి. అది కూడా నేను చూపిస్తాను మీకు. అమ్మవారు వచ్చినప్పుడు వాళ్ళని వాళ్ళు మైమరిచిపోయి వాళ్ళు ఏం చేస్తున్నారో కూడా తెలియదు. అలా ఆ మేళం సౌండ్కి అమ్మవార్లు అలా ఉంటారనమాట. ఖాళీ టైంలో అమ్మవారు లేనప్పుడు కూడా ఎలా ఉంటారో అది కూడా చూపిస్తాను నేను. ఇదిగోండి ఈ గ్రీన్ శారీ ఆవిడే చెప్పాను కదా మా పిన్ని అని. మా పిన్ని మా అమ్మ మెయిన్. ప్రతి చోటన కూడా వీళ్ళే పెద్ద దిక్కులాగా, ఊరికి పెద్దలాగా అన్నిటిలో కూడా ముందుంటారండి వీళ్ళిద్దరూ. చక్కగా అన్నిటిలో కూడా వాళ్ళ తోటికోడళ్ళు ఇద్దరు కూడా మంచిగా అన్నిటిలో చక్కగా కలిసిమెలిసి చేస్తారు. అన్నిటిలో కూడా వీళ్ళిద్దరికీ కూడా మా ఫ్యామిలీ పేరేంటంటే చల్లారి వాళ్ళండి మా వాళ్ళు. ఇంకా అసలు వాళ్ళు అంత ఫేమస్ ఇంకెవరు ఉండరు ఊర్లో. ఎందుకు చెప్తానంటే వీళ్ళిద్దరూ చక్కగా పెద్ద దిక్కులా ఉండి అన్నిట్లో ముందుండి ప్రతి పని కూడా చేస్తారు. డివోషనల్గా కానీ, ఎవరికన్నా హెల్ప్ చేయాలన్నా కానీ, ఎవరికన్నా బాగోపోతే వెళ్ళడం, చూడడం, లేకపోతే హాస్పిటల్ జాయిన్ చేయాలన్నా అలాంటి విషయాల్లో మా వాడకట్లో వీళ్ళిద్దరే ముందుంటారండి.
ఇంకోండి వీళ్ళందరూ కూడా చక్కగా ఒకళ్ళకొకళ్ళు ఇలా అమ్మవార్లు వచ్చినప్పుడు వాళ్ళని పట్టుకోపోతే గబుక్కున పడిపోవడం, దెబ్బలు తగులుతాం అలా జరుగుతూ ఉంటాయి. వాళ్ళని కూడా పట్టుకోవడానికి ఒక మనిషి ఉండాలండి. సడన్గా వాళ్ళు పూనకం వచ్చినప్పుడు వాళ్ళని వాళ్ళు మైమరిచిపోతారు. మైమరిచిపోయినప్పుడు గబుక్కున ఏమన్నా తగులుతాయి, లేదంటే పడిపోతారండి. అందుకని వాళ్ళని పట్టుకుంటూ ఉంటారు. ఇది స్టార్టింగ్లో ఆమెకి వచ్చిందండి. తర్వాత ఆవిడకి శాంతించింది. తర్వాత అక్కడ నైవేద్యం పెట్టేశారు కదా గుళ్ళో. పెట్టాక ఇలా గంగానమ్మ తల్లి ఫస్ట్ ఫస్ట్ స్టార్టింగ్ గంగానమ్మ తల్లి వాళ్ళ ఇంటికి వెళ్ళారండి. ఆ ఎల్లో శారీ ఆవిడే గంగానమ్మ తల్లి. ఇంగోండి ఇక్కడ మా పొలిమేర అనమాట. ఇది వేగవరం అండ్ గోపనపాలెం మధ్యలో, ఆ ఊరికి ఈ ఊరికి మధ్యలో మాది పొలిమేర అనమాట. ఇక్కడ ఈవిడ చేతిలో ఉంది కదా కొబ్బరికాయ, కొట్టి అక్కడ రక్ష గీసి వస్తారు. ఇంగోండి ఇది స్టార్టింగ్ అనమాట. మేము ఫస్ట్ మేడంతోటి వీళ్ళ ఇంటికి వెళ్ళాము, గంగానమ్మ తల్లి ఇంటికి. వెళ్ళంగానే అసలు ఆవిడ వెంటనే వచ్చేసారు అమ్మవారు ఆవిడ ఒంటి మీదకి. చూడండి ఒంటి మీదకి వచ్చాక ఎలా ఉన్నారు, ఆవిడ కూడా పడిపోయింది కూడా. వాళ్ళు పడిపోయినా వాళ్ళకి అసలు దెబ్బలు కూడా తగలవండి, అంత అలా ఉంటుంది. ఆవిడ సడన్గా పడిపోయింది. అదిగోండి అలా పడిపోయినప్పుడు వాళ్ళకి తెలియకుండా వాళ్ళకే దెబ్బలు తగులుతాయి. అందుకని వాళ్ళ వెనకాల మనిషి అనేది ఉండాల్సిందే కంపల్సరీ. ఎందుకంటే వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకే తెలియదు. స్పృహలోకి వచ్చాక దెబ్బలు తగిలితే అప్పుడు వాళ్ళు చేసేది పడతారు కదా. ఈమెనండి స్టార్టింగ్ స్టార్టింగ్ మా ఊరు గంగానమ్మ తల్లి అమ్మవారు వచ్చేది ఈవిడికే. ఇక్కడ నుంచి అందరు అమ్మవార్ల ఊరికి ఈ మేళంతో వెళ్ళి ఒక్కొక్క అమ్మవారిని పిలుచుకొని వస్తారనమాట. అందరూ అమ్మవార్లు వచ్చేసాక అందరూ కలిసి అప్పుడు గంగానమ్మ తల్లి గుడికి వెళ్ళాక ఇక్కడ గోవిందస్వామి అంటే వాళ్ళ తమ్ముడు అనమాట. ఈ అక్కా చెల్లెళ్ళందరూ కలిసి తమ్ముడిని తీసుకొచ్చుకున్నారు. ఆ తమ్ముడు మామూలుగా అక్కలందరూ ఊళ్ళోకి వచ్చేసారని చెప్పేసి తమ్ముడు ఏం చేస్తాడంటే పొలిమేరలో కాపలా కాస్తాడండి. పొలిమేరలో కాపలా కాయడం వల్ల వేరే దుష్టశక్తులు ఏమీ రాకుండా ఉండడం కోసం అక్కడే ఉంటాడు. ఇదంతా జాతర అంతా అయిపోయాక లాస్ట్లో వాళ్ళ తమ్ముని పిలిచి అప్పుడు కోడిని బలిచ్చారండి. ఆ కోడిని ఎలా అంటే ఆయనకి ఇవ్వంగానే, పూనకం వచ్చిన ఆయనకి ఇవ్వంగానే ఇలా ఒక్క కొరుకు కొరకంగానే తల ఒకవైపు పడిపోయింది, మొండెం ఒకవైపున పడిపోయింది. అదే మనుషులు మనలాంటి వాళ్ళమైతే అలా చేయలేం కదా, కానీ దేవుడు ఉన్నాడు అని అనడానికి అదొక నిదర్శనం అండి. అసలు అలా వెంట వెంటనే రెండు కోళ్ళు అతనికి ఇచ్చేటప్పటికి ఆ స్వామి ఏం చేశారంటే టక్మని కొరికేసేటప్పటికి తల ఒక పక్కన మొండెం ఒక పక్కన పడిపోయింది. నేను ఆ వీడియోలు కూడా మీకు లైవ్లోనే ఉన్నాయండి. చాలా వీడియోస్ మీరు చూడాల్సిన వీడియోస్ మొత్తం లైవ్లోనే ఎక్కువ ఉన్నాయి. నేను మధ్య మధ్యలో తీసిన వీడియోస్ మీకోసం సేకరించిన వీడియోస్ అయితే నేను ఇలా అప్లోడ్ చేసి పెడుతున్నాను మీ అందరి కోసం. చాలామంది ఫుల్ వీడియో కోసం అడుగుతున్నారు, వాళ్ళ కోసం చేస్తున్నాను. అందరూ కూడా కొత్త వాళ్ళు ఎవరన్నా ఉంటే, నా ఛానల్ చూడని వాళ్ళు ఎవరన్నా ఉంటే ప్లీజ్ అండి లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మీరు సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ నొక్కండి. బెల్ నొక్కడం వల్ల నా వీడియోస్ ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో మీకు వస్తాయి, నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. ఇదిగోండి ఈమె ఉంది కదా, ఈవిడికి చంటి బిడ్డలు అనమాట. ఈమెకి కూడా పూనకం వస్తుంది. కానీ వాళ్ళు ఏం చేశారంటే ఇలా ఊరు మొత్తం తిరగాలి, చంటి బిడ్డ తల్లి కదా, తనకి ఇబ్బంది అయిపోతుందని దండం పెట్టుకుని వాటర్ పోయించేసుకుని ఒంటి మీద బొట్టు పెట్టించేసుకుని పంపించేశారనమాట. అమ్మవారికి బొట్టు పెడితే అమ్మవారు శాంతించి వెళ్ళిపోతుంది, అందుకని ఆమె బొట్టు పెట్టించేసుకుంది అమ్మవారు వచ్చిన. ఎందుకంటే చంటి బిడ్డ తల్లితోటి ఆమె అలా తిరగడంకు ఆవిడకి ఆరోగ్యం కొంచెం హెల్త్ ప్రాబ్లం కదా, అందుకని చెప్పేసి ఇంకా అందరూ కూడా ఇంకా వేరే వాళ్ళ మీద రప్పిస్తారనమాట. ఆవిడకి వచ్చే అమ్మవారిని వేరే వాళ్ళకి రప్పిస్తారు. ఈ అమ్మవార్లు అందరూ కలిసి అమ్మవారు ఎవరికి రావాలి అనేది కూడా వాళ్ళకి తెలిసిపోతుందండి. వాళ్ళనే ప్రత్యేకంగా వెన్నుకుని, ఇదిగోండి ఈమె మా పిన్ని, నేను ఇందాక నుంచి చెప్తున్నా కదా మా పిన్ని మా పిన్ని అని, ఈవిడికి ఇంకా రాలేదు, ఎలా వస్తుందో అది కూడా చూద్దరు. కానీ మీరు ఈవిడికి రప్పించడానికి చాలా ప్రయత్నాలు అయితే చేశారు. చూడండి మీ కళ్ళతోటి మీరే. ఈమెకి ఇంకా రాలేదు, స్పృహ తప్పుతుందంతే. అసలు ఎంత ఎలా చేశారో చూడండి మీరే. అసలు ఎంత మేళం మోగిచ్చినా ఎంత చేసినా ఒక 15 మినిట్స్ అయితే ఓ పావు గంట టైం అయితే తీసుకున్నారు. తీసుకున్నాక ఆవిడికి పూనకం వచ్చాక ఆవిడ ఎలా ఉందో చూద్దరు కానీ మీరే మీ కళ్ళతోటి. ఇదిగోండి ఈవిడేనండి. ఆ బిందె పెట్టాక కూడా ఇంకా రాలా, వచ్చాక చూద్దరు కానీ ఎలా వచ్చిందో. అసలు రావడం రావడమే చాలా ఉగ్రహంతో వచ్చేసింది అమ్మవారు. చాలా ప్రయత్నాలు, చాలా టైం పట్టింది అమ్మవారు రావడం కోసం ఈవిడికి. ఈ అమ్మవార్లు అందరూ కలిసి ఈమెకే వస్తుందని చెప్పేసి ఇంకా ఆవిడకి పొగ బాగా వేసి మేళం బాగా వాయించి చెవుల్లో ఊదేసి ఆ వేప మండలతోటి ఆమెను పిలుస్తున్నారనమాట. పిలిచాక తర్వాత ఎప్పటికో వచ్చింది ఆమెకి. అంగోండి ఇంకా రాలేదు, వచ్చాక చూడండి ఎలా ఉంటుందో. చూసారా ఎన్ని ప్రయోగాలు చేస్తున్నారు వీళ్ళందరూ అమ్మవారిని పిలవడం కోసం.
అలా కొత్త వాళ్ళకి చాలామందికి వచ్చినాయండి. అది చూడడానికి కూడా చాలా బాగుంది. మాకైతే అసలు చాలా కన్నుల పండగలా ఉంది. ఇంత వివరంగా చూడడం కూడా నేను ఇదే ఫస్ట్ టైం అండి అమ్మవారి జాతర. నేను చెప్పాలంటే ఒక 20 ఇయర్స్ అయిపోతుంది జాతర చూసి. మా చిన్నప్పుడు చూసాను నేను, మ్యారేజ్ కాక్రితం. ఇంకా అప్పటి నుంచి ఇదే ఫస్ట్ టైం అనమాట. మ్యారేజ్ అయ్యాక చూసింది అయితే ఇదే ఫస్ట్ టైం నాకు వెళ్ళడం. చూసారండి, ఆమెకి తర్వాత కూడా నేను చూపిస్తాను మా పిన్నికి ఎలా ఉన్నారు ఏంటి అనేది కూడా. ఇంకోండి అమ్మవార్లు అయితే కొంతమంది అమ్మవార్లు అయితే వచ్చేసారు కదా. వీళ్ళు కూడా అందరూ కూడా చాలామంది కొత్త కొత్త అమ్మవార్లు అయితే ఉన్నారండి. చూడండి ఎలా నడుస్తున్నారు అమ్మవార్లు. అలా ఓపిక్గా చెప్పులు లేకుండా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నడుస్తూనే ఉన్నారు. చాలామంది నేను ఆ రోజు లైవ్ పెట్టానండి, చాలా ఫుల్ వీడియోస్ అయితే లైవ్లోనే ఉన్నాయి, చూసేసేయండి, నచ్చుతాయి మీకైతే. అయితే చాలామంది అన్నారండి వీళ్ళకి ఏమన్నా దెయ్యం పట్టిందా వదిలించాలా అని చెప్పేసి అంటున్నారు. అది చాలా తప్పండి. మీకు నచ్చితే చూడండి, నచ్చకపోతే వదిలేయండి. కానీ మనం ఏ దేవతలను కూడా ఎవరిని కూడా, దేవతలనే కాదు మనుషులనైనా సరే ఎవరిని మనం ఇష్టం వచ్చినట్టు నోరు ఉంది కదా అని చెప్పేసి ఎవరిని బాధ పెట్టకూడదు, నోటుకు వచ్చినట్టు మాట్లాడకూడదు. ఎదుటివారు బాధపడతారు అండ్ ఒకళ్ళు బాధపడతారు అని కాదు, మీరు మీ మాటలను లిమిట్స్లో పెట్టుకోవడం చాలా మంచిది. ఏ ఛానల్ అయినా నచ్చితే చూడండి, లేకపోతే వదిలేసేసి మీ పని మీరు చేసుకోండి. అంతే తప్ప ఏదో కామెంట్ బాక్స్ ఉంది కదా అని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు కామెంట్ మాత్రం పెట్టకండి. ఆ రోజైతే చాలామంది అండి నెగిటివ్ కామెంట్ చేసిన వాళ్ళు ఉన్నారు అండ్ గుడ్ కామెంట్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు చాలామంది. నెగిటివ్ చేసిన వాళ్ళని వదిలేద్దాము, గుడ్ కామెంట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. మీరు అందరూ సపోర్ట్ చేయబట్టి నాకు అయితే చాలా ఎక్కువ వ్యూస్ అయితే వచ్చినాయి లైవ్లో. Thank you so much. ఇంకా నాకు ఇంకా ఇంట్రెస్ట్గా ఇంకా మళ్ళీ చాలా చాలా వీడియోస్ చేయాలనే ఇంట్రెస్ట్ అయితే వచ్చింది. ఇంకోండి మేమందరం కలిసి ఈ మొత్తం జాతర ఇవన్నీ అయిపోయాక అమ్మవారికి నైవేద్యం పెట్టడానికి అయితే వెళ్తున్నాం మేమందరం. ఆ రోజు హోలీ పండగలాగా చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నామండి మేమందరం. నేనైతే హోలీ కూడా ఇప్పుడు దాకా అసలు చెప్పాలంటే హోలీ కూడా ఎప్పుడు సెలబ్రేట్ చేసుకోలేదు. అలాంటిది ఈ జాతరలో మా హోలీ కోరిక కూడా నెరవేరిపోయింది. చక్కగా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరేనండి అన్ని రకాల ఫెస్టివల్స్, అన్ని రకాల సంబరాలు అన్నీ కూడా అల్టిమేట్ అనమాట. మాటల్లో చెప్పలేము, అంత బాగా చేసుకుంటారు అన్నీ కూడా చక్కగా. వదిన మరదళ్ళు అందరూ కూడా. మా చెప్పాలంటే మా ఫ్యామిలీలో 5 అంటే అన్నదమ్ములు కానీ మా పెద్దనాన్నగారు వాళ్ళు బాబాయ్ వాళ్ళందరూ కలిసి 5 అన్నదమ్ములు. అయితే ఒక్కొక్కరికి వచ్చి ఇద్దరిద్దరు కొడుకులు.
వాళ్ళందరికీ కోడళ్ళు, ఆడపిల్లలు, అలా మా ఫ్యామిలీ మొత్తము ఫుల్ అనమాట. ఇంకా చూడండి వాళ్ళందరూ కూడా కలిసిమెలిసి తోటి కోడళ్ళందరూ కూడా అసలు ఎంత బాగా సెలబ్రేట్ చేసుకుంటారంటే నిజంగా రియల్లీ గ్రేట్. నాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుంది. మేము ఆడపడుచులం కదా, మేము వచ్చినప్పుడు కూడా అందరూ కూడా ఎంతో మంచిగా రెస్పాండ్ అవుతారు, మాతోటి మంచిగా చూసుకుంటారు. మమ్మల్ని ఒక ఆడపడుచుల్లా కాదు, సొంత అక్క చెల్లెళ్ళలా ఉంటాం మేమైతే. చూసారు కదా చాలా వీడియోస్లో మేమందరం ఎలా ఎంజాయ్ చేసాము. నిజంగా గ్రేట్ అండి. మేము వెళ్తే మాత్రం ప్రతి మా వదిన మరదళ్ళనే కాదు, మా బాబాయ్ వాళ్ళ కోడళ్ళు కానీ పెద్దనాన్న వాళ్ళ కోడళ్ళు కానీ అందరూ కూడా చాలా మంచిగా ఉంటారండి. చక్కగా కలిసిమెలిసిపోయి చక్కగా ఏ ఫెస్టివల్ అయినా మేము అందరం కూడా చక్కగా బాగా చేసుకుంటాము. మేము ఆడపడుచులు అందరం కూడా వస్తామండి. మేము కూడా 7 ఆడపడుచులు ఉన్నాము. మేము అందరం కూడా చక్కగా వెళ్ళినప్పుడు అందరం కూడా మా పిల్లలతోటి అందరి పిల్లలు కూడా వస్తారు. చాలా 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 బాగా జరుగుద్దండి. నేను మా ఫ్యామిలీ వీడియో కూడా నేను ఆల్రెడీ ఒకసారి బర్త్డే ఫంక్షన్ అనుకుంటా చేశాను, ఓల్డ్ వీడియోస్లో ఉంటుంది చూడండి, మా మేనకోడల ఫంక్షన్కి. అండ్ ఇంకా చాలా చాలా ఇంకా రాబోతున్నాయి వీడియోస్, అవన్నీ చూద్దరు కానీ మా ఫ్యామిలీ వీడియోస్ మొత్తం మీకు చూపిస్తాను. అందరం ఎంత ఐకమత్యంగా ఉంటాము అనేది. కోడళ్ళు కానీ అత్త మామలు వాళ్ళందరూ కూడా కలిసిమెలిసి ఉంటారండి. మా పెద్దనాన్నలు, పెద్దమ్మ, బాబాయిలు, పిన్నులు అందరూ కూడా వాళ్ళు కూడా చక్కగా అన్నదమ్ములు అందరూ బాగుంటారు. అలానే కోడళ్ళు కూడా అండ్ కొడుకులు కోడళ్ళు అందరూ కూడా చాలా బాగుంటారండి. నిజంగా మా ఫ్యామిలీ గురించి చెప్పాలంటే నాకైతే చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే మా వదిన మరదళ్ళు ఎంతో బాగా చూసుకుంటారు. ఒక ఫ్రెండ్స్లా ఉంటామన్నమాట, వదిన మరదళ్ళలా కూడా ఉండం మేము. ఇంకా అందరం ఇంచుమించు ఒకే ఏజ్ వాళ్ళమే కాబట్టి అందరం కూడా కలిసిమెలిసి చాలా మంచిగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తాము. ఇంకా నెక్స్ట్ మేము ఈసారి కార్తీక మాసానికి వెళ్దాం అనుకుంటున్నాను. కార్తీక మాసంలో అయితే అందరూ కలిసి చక్కగా వనభోజనాలు అని చెప్పేసి తోటల్లోకి వెళ్ళి అక్కడే వండుకొని తిని చక్కగా పూజలు అవన్నీ అయితే బాగా చేస్తాము. ఇదిగోండి అమ్మవారికి అయితే నైవేద్యం పెట్టేస్తున్నాను. సరే ఫ్రెండ్స్, లాస్ట్కి అయితే వచ్చేసాను వీడియోకి. మీరు ఎవరన్నా చూడాలి ఇంట్రెస్టింగ్గా మొత్తం వీడియోలు మొత్తం చూడాలి అనుకుంటే లైవ్ వీడియోస్ అయితే ఉన్నాయండి, ఫుల్ వీడియోస్. అవి అయితే చూసేస్తే మీకు క్లియర్గా మొత్తం A to Z అనేది, అంటే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు లైవ్ వీడియోస్లోనే బాగా ఉన్నాయండి, చూసేయండి. నచ్చితే please like, share, subscribe my channel, support చేయండి ఫ్రెండ్స్. మరిన్ని మంచి మంచి వీడియోస్ అయితే రాబోతున్నాయి. నేను షిరిడి వెళ్ళినప్పుడు అక్కడ జరిగే ప్రతీది కూడా ఈసారి మీకు ఫుల్ వీడియోస్లో, లైవ్ వీడియోస్లో పెట్టడానికి ట్రై చేస్తాను. అక్కడ ఎలా స్టే చేయాలి, ఎలా ఉండాలి, ఎలా మనకి సేవ్ అవుతాయి మనీ అయితే, ఫుడ్ విషయంలో కానీ ప్రతీది కూడా మీకు వివరంగా నేను చూపిస్తాను. మేము ఇప్పుడు వెళ్ళేది నేను 9th time అండి షిరిడి వెళ్ళడం అనేది. నాకు చాలా చాలా ఇష్టమైన షిరిడీకి వెళ్ళడం అంటే చాలా. దసరాకైతే ప్లాన్ చేస్తున్నాము. నేను వెళ్ళాక మీకు ఆ వీడియో కూడా ఫుల్ వీడియో అనేది పెట్టేస్తాను ఫ్రెండ్స్. ఇంకోండి మా జాతర అయితే కంప్లీట్ అయిపోతుంది.
ఇంకోండి పోతురాజు స్వామి అయితే వచ్చేసారు ఇక్కడ. ఆయన ఎక్కడి నుంచో ఏదో ఊరు నుంచి వచ్చారంట ఈ ఊరు. ఇక్కడి నుంచి వెళ్దామని చెప్పేసి 10 రోజుల నుంచి వెళ్దామని ట్రై చేస్తున్నారు కానీ వెళ్ళలేకపోయారంట. ఈ రోజు అయితే ఈయనకి రావాలని ఉంది కాబట్టి అమ్మవారు అలా ఆపుకున్నారని చెప్పేసి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్, వాళ్ళ అమ్మగారు, వాళ్ళ వైఫ్ చెప్తున్నారు. అయితే ఆయనకి పోతురాజు స్వామి అనేది ఆయనకు వచ్చారు. వచ్చాక ఆయనకి కోడిని ఇస్తే 2 ముక్కలుగా తల ఓ పక్కన మొండెం ఓ పక్కన పడిపోయిందండి. ఇది కూడా మా పిన్ని చూసారా ఎలా చేస్తుందో. ఇందాక లైట్గా వచ్చినప్పుడు రానప్పుడు చూసారా ఎలా ఉందో, ఇప్పుడు వచ్చాక చూసారా ఎలా ఉగ్రంగా ఆడుతున్నారో వాళ్ళందరూ. ఇంతేనండి, చూసేశారు కదా, మీకు లాస్ట్ వరకు పెట్టేశాను. నా దగ్గర ఉన్న వీడియోస్ మొత్తం అన్నీ కూడా గ్యాదర్ చేసి అయితే పెట్టేశాను మీ అందరి కోసం. ఫుల్ వీడియో చేద్దామని చాలామంది అడుగుతున్నారు, వాళ్ళందరి కోసం అయితే నేను వీడియో అయితే చేస్తాను. ఇంకా మీ సపోర్టే కావాలండి నాకు. చూసిన ప్రతి ఒక్కళ్ళు కూడా లైక్ బటన్ మాత్రం నొక్కడం మర్చిపోకండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది చాలామందికి వెళ్తుంది. నాకు కావాల్సిందల్లా మీ సపోర్టేనండి. మీ సపోర్ట్ వల్ల నేను ఇంకా మంచి మంచిగా మంచి వీడియోస్, డివోషనల్ వీడియోసే మ్యాక్సిమం, కోలాటం, ఇంకా వినాయక చవితి వస్తుంది కదా, మా కోలాటం వీడియోస్ కూడా ఉంటాయండి. మీకు ప్రతిదీ ఎప్పటికప్పుడే అప్డేట్లో ఉంటూనే ఉంటాయి. ప్లీజ్ ఇదిగోండి బాబావారి గుడి, బాబాగారి గురించి చెప్పాను కదా, బాబావారి గుడి వచ్చేసింది. ఇది కూడా చాలా ఫేమస్ అండి మా బాబావారు. ఈయన మిరాకిల్స్ అయితే ఇంక నేను చెప్పనవసరం లేదు, మీకు తర్వాత ఒక వీడియో అయితే చేసి ఆయన కోసం ప్రత్యేకంగా చేసి చెప్తాను మీకు ఆయన గురించి. నా లైఫ్లో జరిగిన మిరాకిల్స్ అయితే బాబావారు ఎన్నో అద్భుతాలు చేశారు. ఆ అద్భుతాలు చెయ్యకముందే నాకు బాబా అంటే ఇష్టం. ఇంకా అద్భుతాలు చేశాక ఇంకా బాబావారిని అయితే నేను మర్చిపోలేను. అంత నిజంగా అద్భుతాలంటే మామూలు అద్భుతాలు కదండి. లైఫ్ మొత్తం టర్న్ అయిపోయింది ఆయన అద్భుతాలతోటి. ఎప్పుడూ అద్భుతాలు జరుగుతూనే ఉంటాయి నా లైఫ్లో అయితే. అలానే శివయ్య తండ్రి శ్రీశైలంలో జరిగిన అద్భుతాలు కూడా మహా అద్భుతాలు అని చెప్పేసి నేను వీడియో అయితే చేసి మీకు చూపించాను. చాలామంది చాలా మంచిగా కామెంట్ చేశారు, వాటన్నిటి గురించి మంచిగా మాట్లాడారు. అలానే మీరు కూడా చూడకపోతే చూసేయండి. మీరైతే మొత్తం నా లైఫ్ స్టైల్ మొత్తం అందులోనే ఉంటుంది శ్రీశైలం వీడియోస్లో. అక్కడ జరిగిన నా లైఫ్లో జరిగిన మిరాకిల్స్ కూడా నేను అందులో మీతో షేర్ చేసుకున్నాను, అవి కూడా చూసేయండి, మీకు అన్నీ నచ్చుతాయి. ఇంకోండి లాస్ట్కి అయితే వచ్చేసాం కదా. ఇంతేనండి వీడియోలు మొత్తం. నేను లైవ్ అయితే ఫుల్ పెట్టేశాను. లైవ్ వీడియోస్ అయితే మిస్ కాకుండా చూడండి. లైవ్లో అయితే మీకు అన్నీ కూడా డీటెయిల్గా అప్పటికప్పుడు జరిగిన మొత్తము కూడా 1 by 1 step by step అన్నీ ఉంటాయి. కాబట్టి మొత్తం లైవ్ వీడియోస్ అయితే చూసేయండి, మీకైతే అవన్నీ ఫుల్గా నచ్చుతాయి. నచ్చితే కనుక please like, share, subscribe my channel. ఇంకోండి చూసారా కలర్స్ తోటి ఎలా ఉన్నాయో మొహాలు, అలా ఫుల్గా కలర్స్ అయితే ఫుల్గా పూసేసుకున్నాం అనమాట అందరం.
మాకు హోలీ పండగను మించి సెలబ్రేట్ చేసుకున్నాం అందరం కూడా. ఇదిగోండి మా వదిన మరదళ్ళు వెళ్ళానండి. ఇంకొంచెం చెరో పక్కన ఆమెమో బ్లూ శారీ పిన్ని వాళ్ళ కోడలు, పక్కన ఉన్నది వదిన మరదలు. అందరం కూడానండి చాలా ఫుల్గా హ్యాపీగా ఎంజాయ్ చేసేస్తాము. ఇంకోండి ఈడు మా మేనల్లుడు, ఆడేంటో చెప్తున్నాడు. సరే అండి, బాయ్ బాయ్.